మేడ్చల్ జిల్లా బోడుప్పల్లో జరిగిన దారుణ హత్య ఘటన మరవకముందే అలాంటి ఘటనే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో చోటు చేసుకుంది. భార్యపై అనుమానంతో అడవిలో చంపి కాల్చివేసిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మహబూబ్నగర్ జిల్లాకు చెందిన శ్రావణిని లింగాల మండలం కొత్తరాయవరం గ్రామానికి చెందిన శ్రీశైలం పదేళ్ల కిందట ప్రేమ వివాహం చేసుకున్నాడు. వీరికి ఇద్దరు సంతానం కాగా కుటుంబ ఘర్షణల నేపథ్యంలో కొంతకాలంగా శ్రావణి పిల్లలతో మహబూబ్నగర్లో నివాసముంటోంది. ఈ నెల ఇరవై ఒకటిన భర్త శ్రీశైలం శ్రావణి దగ్గరకు వెళ్లి సోమశిల వెళ్లి వద్దామని నచ్చజెప్పి మోటార్ సైకిల్పై తీసుకెళ్లాడు. మార్గ మధ్యలో పెద్ద కొత్తపల్లి మండలం మారడు మాన్ దిన్నె అటవీ ప్రాంతంలోకి తీసుకెళ్లిన శ్రీశైలం పథకం ప్రకారం శ్రావణిని హత్య చేసి కాల్చివేశాడు. కూతురు ఎంతకూ తిరిగి రాకపోవడంతో శ్రావణి తండ్రి శ్రీను మహబూబ్నగర్ రెండో పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. పోలీసులు శ్రీశైలంను అదుపులోకి తీసుకుని విచారించడంతో శ్రావణిని హత్య చేసినట్లు ఒప్పుకున్నాడు. నిందితుడిని తీసుకుని సంఘటనా స్థలానికి వెళ్లిన పోలీసులు కుళ్లిపోయిన స్థితిలో ఉన్న శ్రావణి మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని విచారణ చేపట్టారు.